పట్టాదారు పాస్బుక్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మంత్రివర్యులు గౌరవనీయ శ్రీ డాక్టర్ Dola Bala Veeranjaneya Swamy గారికి, అదేవిధంగా మన ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు గారికి, కందుకూరు సబ్ కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, ప్రజాప్రతినిధులకి, ఇక్కడికి వచ్చిన రైతులకి, ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. గత వైసీపీ ప్రభుత్వంలో పట్టాదారు పాస్బుక్ మీద జగన్ గారి ఫోటో ఉండేది. కేవలం పబ్లిసిటీ పిచ్చితోటి వేల కోట్లు దోచుకున్నారు. అదేవిధంగా నవరత్నాల పేరు చెప్పి ప్రతి ఒక్కరిని, మనలాంటి అమాయక ప్రజలందరినీ దోచుకొని వారిని ఇంకా నిరుపేదలు చేశారు. పబ్లిసిటీ కోసం వేల కోట్లు ఖర్చు పెట్టడం ఏంటండి? కానీ కూటమి ప్రభుత్వం అలా చేయట్లేదు. మన సొంత పొలం మీద, మన పాస్బుక్ మీద రాజముద్ర, ప్రభుత్వం రాజముద్ర ఏదైతే ఉందో అది ముద్రించి మనందరికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పన్నలూరు మండలంలో రైతులకి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. పొలానికి సంబంధించి ఏ సమస్య వచ్చినా అధికారులు అధికారులు అండగా ఉంటారు, నాయకులు అండగా ఉంటారు, కూటమి నాయకులు అండగా ఉంటారు. కాబట్టి మన కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలు సక్సెస్ఫుల్ గా మన ప్రభుత్వంలో అమలవుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరికి భయపడద్దు. మన కూటమి ప్రభుత్వం రైతులందరికీ అండగానే ఉంటుంది. మీకు ఏ సమస్య వచ్చినా అధికారులు దగ్గరుండి పనులు చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ ఒకసారి ఆలోచించండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై భారత్.
బొంగు దగ్గర ఉండమని వస్తాను, బొంగు దగ్గర ఉండమని వస్తాను.